నా ఆలోచన ఈ రాష్ట్రాన్ని స్వర్ణయుగం వైపు తీసుకుపోవాలని, jagan ప్రయత్నం రాతి యుగానికి తీసుకుపోవాలని. మీరు నా వైపు వస్తారా, రాతి యుగం వైపు వెళ్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నేను అడుగుతున్నా, తెలుగు జాతి స్వర్ణయుగం కోసం నేనంటే మీరు రా కదిలి రాని అందరికీ అపీల్ చేయాలి, ప్రజలందరికీ కూడా చెప్పాలి. ఈ ప్రయత్నం నా కోసరం కాదు, ఈ రాష్ట్రం కోసరం, బడుగు బలహీన వర్గాల కోసరం, జాతి కోసరం. అందుకే మీరందరూ కూడా కలిసి వస్తే తప్ప నా ప్రయత్నం జయప్రదం కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని ఈరోజు మీరు ఒక పని చూస్తే ఓసారి బాధ కలుగుతుంది. ఇవన్నీ చూస్తా ఉంటే ఈరోజే వేమన జయంతి. వేమన జయంతి సందర్భంగా ఒక ఆయన రాసిన పద్యం ఒకటి గుర్తొస్తాం. చిన్నప్పుడు వేమన శతకం, సుమతి శతకాలు చదువుకున్నాం. వేమన శతకం చూస్తే, అల్పుడైన వానికి వాని కధిక భాగ్యము కలుగు, దొడ్డ వారి దిట్టి తొలగగట్టు, అల్ప బుద్ధివాడు అధికుల నెరుగుర విశ్వదాభిరామ వినుర వేమ అని అన్నాడు. ఆయన చెప్పింది, మూర్ఖుడికి సంపద కలిగినట్లయితే పెద్దవారందరినీ తిరస్కరిస్తాడు, అల్పుడైన వారికి గొప్పవారి యొక్క శక్తి గురించి ఏమి తెలుస్తుంది? ప్రజలు దయదలిసి అధికారం ఇస్తే దాని విలువ తెలియకుండా గొప్ప వాళ్ళని అవమానిస్తూ వేమన యూనివర్సిటీకి వేమన బొమ్మ తీసేసి వీళ్ళ బొమ్మ పెట్టుకున్నాడంటే ఇది న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. వేమన కంటే గొప్పవాళ్ళ వీరని అడుగుతున్నా మిమ్మల్ని. అందుకనే వీళ్ళకి ఈ ఒక వచనం చాలా వరకు, ఈ పాట చాలా వరకు వాళ్ళకు వర్తిస్తుంది. అల్పుడైన వాని కధిక భాగ్యము కల్గా, దొడ్డవారి దిట్టి తొలగగొట్టు, అల్పబుద్ధివాడు అధికుల నెరుగున, విశ్వదాభిరామ వినుర వేమ. మూర్ఖుడికి సంపద వచ్చినప్పుడు మంచి చెడ్డ తెలియదు. దుర్మార్గుడికి అధికారం వచ్చినప్పుడు ఆ అధికారాన్ని ప్రజలకు ఉపయోగించకుండా స్వార్థం కోసం ఉపయోగించి రాష్ట్రాన్ని నాశనం చేస్తారు. ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద దాడులు చేస్తారు, భయభ్రాంతులు చేస్తారు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతూ, అదే ఎగ్జాంపుల్ 600 సంవత్సరాల కంటే ముందు వేమన చెప్పిన పద్యం ఇది. 600 సంవత్సరాల తర్వాత రాయలసీమ యూనివర్సిటీకి వేమన యూనివర్సిటీ పెడితే అక్కడ వేమన విగ్రహాన్ని తొలగించి వీళ్ళు విగ్రహాలు పెట్టుకున్నారంటే ఎంత అల్పులో మీరు ఒక్కసారి ఆలోచించాలి. అది నా బాధ. సైకో కరెక్ట్ నేమేనా ఇది?
నేను అందుకే చెప్పామన్న భోగి రోజున, ఈరోజు భోగి మనకందరికీ పండగ. రాష్ట్రాన్ని పరిపాలించేది మాత్రం ఎవరు? ఆ రోజే నేను చెప్పాను మీ అందరికీ, మానసిక రోగి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడని. అందుకే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక ఇంటి కుటుంబ పెద్ద చెడు వ్యక్తి అయితే కుటుంబం మొత్తం నాశనం అయిపోతుంది. ఒక రాష్ట్ర పెద్ద చెడు వ్యక్తి అయితే ఆ రాష్ట్రం అంతా సర్వనాశనం అయిపోతుంది, తిరిగి కోలుకోలేము. అదే ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకునే బాధ్యత మనం అందరం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముందుకు రమ్మని, రా కదిలి రాని మరొక్కసారి పిలిపిస్తూ, నేను తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం అంటే రా కదిలి రాని పిడికిలి బిగించి చెప్పాలి. తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం,
రా కదిలిరా,
సీమలో సాగునీటి ప్రాజెక్టుల కోసం, హార్టికల్చర్ అభివృద్ధి కోసం, మన బిడ్డల ఉద్యోగాల కోసం, రాయలసీమ స్టీల్ ప్లాంట్ కోసం, ఆడబిడ్డల రక్షణ కోసం, సైకో పాలన అంతం కోసం రాష్ట్రాన్ని కాపాడుకుందాం.
రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా,
స్వర్ణయుగం రావాలి.
రా కదలిరా.
Thank you. ఇప్పుడు మళ్ళా మీ ఉత్సాహం చూసా, నా జీవితంలో ఎప్పుడూ చూడని ఉత్సాహం కడపలో చూసా. ఇక్కడుండే జనసేన తెలుగుదేశం నాయకులకి పిలిపిస్తున్నా, 82 రోజులు మీరు పనిచేయండి. ఆ తర్వాత మిమ్మల్ని గౌరవించే బాధ్యత, ఆదుకునే బాధ్యత మాదని మరొక్కసారి తెలియజేస్తూ, పిల్లల్ని చూసా, నాకు అందరికంటే ఎక్కువ నచ్చింది మా పిల్లలందరూ టీనేజర్స్ బాయ్స్ అంతా తెలుగుదేశం జెండా పట్టుకున్నారు. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, చంద్రన్న మా నమ్మకం నువ్వే, నీతోనే మేమని. ఈ పిల్లలందరూ కూడా తెలుగుదేశం పార్టీ కండువా వేసుకుని గ్రామ గ్రామంలో స్వాగతం పలుకుతున్నారు. ఆ పిల్లల కోసమే నేను కష్టపడుతున్నా. తప్పకుండా ఆ పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేస్తామని హామీ ఇస్తూ మరొకసారి అందరికీ రన్ అక్కురండి.
వీడిని చూశారు మీరు, వాడు ఒకటే ఆలోచిస్తున్నాడు, ఇంకొక 6-7 సంవత్సరాలు నేను బాగా చదువుకుంటా, ఒక 10 ఏళ్లలో అప్పటికి నాకు భవిష్యత్తు బాగుండాలంటే అది నీ చేతుల్లో ఉందని నా కోసం ఆశగా చూస్తున్నాడు ఈ చిన్నారి. అంతేనా? కాబట్టి వీళ్ళ కోసం నేను పనిచేస్తున్నాను కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టి ఈ చిన్నారిని ఆశీర్వదించండి. రామకృష్ణారెడ్డి ఎప్పుడు నేను వచ్చినా, ఎప్పుడు మహానాడు జరిగినా ఎన్టీ రామారావు గారి పేరు నుంచి ఈ నాగరిస్తానే ఉంటాడు, ఆశీర్వదిస్తానే ఉంటాడు. అలాంటి రామకృష్ణారెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు.